ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తురాలు: స్వామి, పిల్లల మీద వ్యామోహం తగ్గించుకోలేకపోతున్నాను. భగవాన్: అది ప్రకృతి సహజం, తగ్గించుకోనక్కర్లేదు. కాకపోతే అది బాధ్యతాయుతమైన ప్రేమగా ఉండాలి, గారాబంగా కాదు. బిడ్డ మీద ప్రేమ మొదటి మెట్టులా ఉండాలి. రాను రాను మనసు పెద్దది చేసుకొని తన బిడ్డలకు మాత్రమే పరిమితం చేసుకోకుండా ప్రపంచంలో అందరికీ తల్లి ప్రేమ పంచివ్వగలిగే ఎత్తుకు ఎదగాలి. భక్తుడు: స్వామి, సన్మార్గంలో నడవటం అంటే? భగవాన్: హెడ్, హార్ట్, హ్యాండ్ అనగా తల, హృదయం, చేయిల మధ్య సమన్వయం సాధించాలి. Follow the master, face the devil, fight to the end, finish the game అనే నాలుగు సూత్రాలను పాటించాలి. అనుసరించాల్సిన మాస్టర్ ధర్మము, ప్రతిఘటించవలసినది ధనదాహము, చివరి వరకు పోరాడవలసింది కామంతో. అప్పుడే జీవితం అనే క్రీడను సవ్యంగా పూర్తి చేయగలరు. ధనార్జన కోరిక ధర్మానికి కట్టుబడి ఉన్నప్పుడు మోక్ష ప్రాప్తి తథ్యము. జీవితం అనే ఆటకు అదే సరి అయిన ముగింపు. భక్తుడు: స్వామి, పూజా పునస్కారాలు ఎక్కువ చేయలేకపోతున్నాను. భగవాన్: అవి ఎవరి మనో నిశ్చలత కోసం వాళ్ళు చేసేవే గాని భగవంతుడు కోరేవి కావు. భగవంతుడు అడిగేది ప్రేమ నిండిన హృదయం, సాయం చేసే చేతులు మాత్రమే. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.